ఉసిరికాయ రసం పెట్టుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూడండి. మంచి సి విటమిన్ కలిగిన రసం అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఉసిరికాయలు ఐదు, ఇంకొక ఐదు ఉసిరికాయలు క్రష్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కందిపప్పు ఉడకబెట్టుకొని పప్పు తయారు చేసుకున్నాను. బెల్లము, ఉప్పు, పసుపు, కారము, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రసం పొడి, క్రష్ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. కావాల్సిన పదార్థాలు చూసారు కదా. తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని దీని మీద ఒక తపాలు పెట్టుకొని కా కొంచెం నూనె వేసుకొని ఆయిల్ వేసుకున్నాను చూడండి. దీంట్లో నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని, ఆవాలు జీలకర్ర రెడ్డిష్ బ్రౌన్ వచ్చేసినాయి కదా. దీంట్లో పచ్చిమిరపకాయలు క్రష్ చేసుకున్న చిన్నుల్లిపాయలు వేసుకొని ఇవి కూడా కొంచెం వేయించుకొని దీంట్లోనే కరివేపాకు, పెద్ద ఉసిరికాయలు ఉన్నాయి కదా అవి కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం వేయించుకోవాలి. దీంట్లోనే టమాటా ముక్కలు ఇవి కొంచెం వేయించుకోవాలన్నమాట. టమాటా ముక్కలు అన్నీ కొంచెం వేగినాయి కదా. దీంట్లో క్రష్ చేసుకున్న ఉసిరికాయ ఉంది కదా, అది వేసుకొని కారము, కావాల్సినంత కారము మీకు టేస్ట్ తగ్గట్టు, నేను ఒక స్పూన్ ఒక స్పూన్ వేస్తున్నాను. పసుపు, ఉప్పు వేసుకొని మరలా ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్నాం కదా, దీనికి కావాల్సినంత వాటర్ పోసుకొని కొంచెం ఉడకనివ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ కాగిన తర్వాత మీకు నేను పప్పు అని చెప్పాను కదా, దీన్నే పప్పు వేసుకొని, దేనికంటే ఆ పప్పు వేసుకునేది చిక్కదనం కోసం రసం పొడ పౌడర్ వేసుకొని కొంచెం సేపు ఉడకనియాలి. దీంతో పాటు కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఈ పప్పు అదంతా ఫ్లేవర్ అంతా కలిసేటట్టు కొంచెం కొంచెం ఫైవ్ మినిట్స్ ఉడకనియాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని తీసివేసుకోండి.